Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు అయితే నేను టేస్టీగా క్యారెట్ పచ్చడి అయితే చేశాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా ఈ పచ్చడి అయితే మనం చేసేసుకోవచ్చు. సో ఇది రైస్లోకే కాదండి, టిఫిన్స్ అన్నిటిలో కూడా చాలా చక్కగా ఉంటుంది. సో మరి ఎలా చేయాలో ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూసేద్దాము. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడి కోసం అయితే మనము ముందుగా పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. కారానికి సరిపడా మనం క్యారెట్లు ఎన్ని తీసుకుంటున్నామో దానికి సరిపడా పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలు కూడా తీసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా తీసుకొని వీటిని అయితే మంచిగా శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇవన్నీ అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు, అలాగే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని అవి కూడా వేసి, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. దీనికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి పచ్చడికి సరిపడా. స్టవ్ బంద్ చేసుకొని ఇవి మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఇవైతే చల్లగా అయిపోయినాయి, మిక్సీ పట్టుకుందాం. అలాగే పచ్చడి మిక్సీ పట్టుకున్నాక దానికైతే పోపు రెడీ చేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర వేసుకుని కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత దానిలో రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి అదైతే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా పోపు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి మనం దాన్ని పచ్చడిలో కలుపుకోవాలి.
ఓకే, చూసారు కదండి, టేస్టీ టేస్టీగా మనకి క్యారెట్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఈ పచ్చడిని అయితే మనం రైస్లోకి తీసుకోవచ్చు, అట్లాగే టిఫిన్స్లోకి కూడా మనం తీసుకోవచ్చు. ఏ ఏ దాంట్లోకి తీసుకున్నా కూడా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.